శ్రీభూ సమేత శ్రీ కుంతీమాధవ స్వామివారి యొక్క దేవస్థానం తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం. ఈయన మా పిఠాపురాన్ని కుంతీమాధవ స్వామివారి యొక్క విశిష్టమైనటువంటి దేవాలయము పంచమాధవ దివ్య స్వయంభూ దివ్య క్షేత్రము ఒకటి ఉన్నది ఇక్కడ. అయితే కుంతీమాధవ స్వామి వారి యొక్క చరిత్ర ఏమిటంటే, ఈయన కృతయుగంలో దేవేంద్రుడు వృతాసుడు అనేటువంటి రాక్షసులను సంహారం చేసినప్పుడు బ్రహ్మహత్యా దోష నివారణ కోసం అని చెప్పేసి నారద మహర్షి యొక్క ఆదేశానుసారం పంచాత్మస్వరూపుడైనటువంటి విష్ణుమూర్తిని పంచమాధవులుగా ఏకకాలంలో స్థాపన చేశాడు. పంచాత్మ నారాయణం అనేటువంటి ఉపనిషత్ సారాంశాన్ని బట్టి పంచాత్మస్వరూపుడైనటువంటి విష్ణుమూర్తిని పంచమాధవులుగా ప్రతిష్ఠించమంటాడు. అంటే పంచాత్మస్వరూపుడు అంటే ఆత్మ, భూతాత్మ, ప్రధానాత్మ, ఇంద్రియాత్మ, జీవాత్మ. ఈ పంచాత్మ స్వరూపుడైన విష్ణుమూర్తిని పంచమాధవులుగా ఆయన ఏకకాలంలో కాశీలో బిందుమాధవ స్వామి, ప్రయాగ వేణీమాధవస్వామి, ఇక్కడ మాధవస్వామి, కేరళలో సుందర మాధవస్వామి, రామేశ్వరం సేతుమాధవస్వామి ఐదుగురిని కూడా ఏకకాలంలో స్థాపన చేశాడు. అయితే ఈయన కుంతీ మాధవస్వామి అనడానికి కారణం ఏంటంటే, ద్వాపరయుగంలో కుంతీదేవి పాండవులు ఈ దారి మార్గాన వెళ్ళిపోతూ కృష్ణుని ప్రార్థిస్తుంది. కృష్ణ, నువ్వు ఉండి నాకు ఈ కష్టాలు ఏమిటంటే, అప్పుడు కృష్ణ పరమాత్మ చెప్తాడు, అత్త నువ్వు వెళ్ళేటువంటి మార్గంలో మాధవుడు ఉన్నాడు, ఆయన దర్శించుకుని వెళ్ళు అని చెప్తాడు. అయితే ఈ విషయాన్ని ఆయన ఆ ప్రకారంగా ఆవిడ ఈయన్ని దర్శించుకుని వెళ్ళింది. అయితే ఈ విషయం ఎవరు చెప్పారంటే మనకి వ్యాసుడు. వ్యాసుడు కాశీ విడిచిపెట్టేసి ద్రాక్షారామం ఇలా వెళ్ళిపోతూ మార్గమధ్యంలో కొన్నాళ్ళు పిఠాపురాన్ని ఉన్నాడు. ఆ ఉన్నప్పుడు కుక్కుటేశ్వర స్వామిని, కుంతీమాస్వామిని దర్శించుకుని ఈయన్ని ఎవరు ప్రతిష్ఠించారా అని చెప్పేసి దివ్య దృష్టితో చూస్తాడు. చూసి, ఓహో, కృతయుగంలో ఇంద్రుడి చేత ప్రతిష్ఠించబడి ద్వాపరయుగంలో కుంతీదేవి చేత పూజింపబడ్డావా కుంతీ మాధవాన్ని వ్యాసుడు సంబోధించాడు. వ్యాసుడంతటి వాడు కుంతీ మాధవ అన్నాడు కాబట్టి మనం కూడా కుంతీ మాధవ అంటున్నాం. కృతయుగంలో ప్రతిష్ఠించాడు వ్యాసుడు, ఆయన మాట ఖాయమే. అయినప్పటికీ మనకి శిలాశాసన రీత్యా చారిత్రాత్మకంగా మా స్వామి 5వ శతాబ్దం నుంచి ఉన్నట్టుగా మనకు ఆధారాలు ఉన్నాయి. తర్వాత 10, 11 శతాబ్దాల మధ్య చోళవంశరాజు అయినటువంటి కొంకభూపాలి యొక్క భార్య జయాంబిక నావిడ ఇక్కడ రాజ్యాన్ని వెళ్ళినప్పుడు మా స్వామికి 9 గ్రామాలు రాసిచ్చినట్టుగా మనకు దేవాలయంలో ఉన్నటువంటి శిలాశాసనం ద్వారా తెలుస్తున్నది. ఆ తర్వాత శ్రీనాథ మహాకవి, శ్రీనాథుడు భీమఖండ పురాణంలో అటు కుక్కుటేశ్వర స్వామిని ఇటు కుంతీమాస్వామిని దర్శించుకున్నట్టుగా ఆయన రాశాడు. తర్వాత శ్రీపాదవల్లభ చరిత్రలో కూడా ఆయన ఇక్కడ ఉన్నంతకాలము నిత్యము కుక్కుటేశ్వర స్వామిని కుంతీమాస్వామిని దర్శించినట్టుగా అందులో ఉంటాయి. అంటే అతి ప్రాచీనమైనటువంటి క్షేత్రం ఈయన. ఈయన క్షేత్రపాలకుడు కుక్కుటేశ్వర స్వామి, పురుహూతికాదేవి, దత్తాత్రేయుడు, తర్వాత శ్రీపాదవల్లభుడు. పిఠాపురం మహారాజా వారు ఈ దేవాలయం పునర్నిర్మాణం చేశారు.